ఒక జ్యూస్ అమ్ముకునే వ్యక్తికి 8 కోట్ల రూపాయల ట్యాక్స్ వచ్చిందట. సో దాని గురించి చెప్పబోతున్నాను. అండ్ అలాగే సూపర్ మార్కెట్ మరియు ఏటీఎం రెస్టారెంట్లో ఇచ్చే బిల్స్ ఉంటాయి కదా, వాటి వల్ల క్యాన్సర్ వస్తుందట. సో దాని గురించి చెప్పబోతున్నాను. అండ్ అలాగే 10 సంవత్సరాలకు ముందు తప్పిపోయిన విమానం గురించి ఇప్పటికీ వెతుకుతున్నారట. సో దాని గురించి చెప్పబోతున్నాను. సో ఇలాంటి 5 amazing facts మీకు ఈ రోజు చెప్పబోతున్నాను. ఒకవేళ మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను పెట్టగానే మీకు వీడియో మీ దాకా చేరాలి అంటే బెల్ నోటిఫికేషన్ని ఆన్లో పెట్టుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అది మార్చి 8, 2014. 240 మంది ప్రయాణికులు వారి వారి గమ్యాలకు చేరుకోవడానికి ఎంతో ఆనందంగా ఉన్న సమయం. కానీ గాలిలోకి వెళ్లిన విమానం అలాగే అదృశ్యం అయిపోయింది. అసలు ఏం జరిగింది? అదే MH370 విమానం. మీకు ఈ కేసు గుర్తుండే ఉంటుంది. సాధారణంగా ఏమవుతుంది అంటే ప్రపంచంలో జరిగిన అన్ని విమాన ప్రమాదాల్లో ఏ విమానమైనా ఎక్కడో ఒక చోట దాని యొక్క శిథిలాలు కనిపిస్తాయి. కానీ ఈ ఒక్క కేసు తప్ప. అదే MH370. దీని యొక్క పార్ట్స్ ఒక్క ముక్క కూడా ఈ రోజు వరకు కనిపించలేదు. చాలా మంది ఏమనుకుంటున్నారు అంటే ఇది ఒక ప్యారలల్ యూనివర్స్ లోకి వెళ్ళింది అని చాలా మంది చాలా రకాలుగా అనుకుంటున్నారు. కానీ ఇప్పటి వరకు తెలియదు. ఈ విమానం మిస్ అయ్యి 10 సంవత్సరాలు గడిచింది. కానీ ఎక్కడ దాని జాడ ఇప్పటి వరకు దొరకలేదు. అయితే ఇప్పుడు అన్ని దేశాలు కలిసి యుఎస్ సాయంతో దీన్ని మళ్ళీ వెతుకుతున్నారు. ఎక్కడో ఒక చోట కనిపిస్తుందేమో అని ఒక చిన్న ఆశ. 10 సంవత్సరాలు గడిచినా ప్రజలు ఇంకా దానిని మర్చిపోలేదు. ఎన్నో టీమ్స్ దీనిపై వర్క్ చేస్తున్నాయి. అయితే ఇన్ని సంవత్సరాలు అయినా దొరకని విమానం ఇప్పుడు ఎలా దొరుకుతుంది అని మీరు అనుకోవచ్చు. కానీ ఇలాంటి విషయం ఎలా జరుగుతుంది? అసలు ఆ విమానం ఏమైంది? మన ముందు తరాలకు దీని గురించి అవగాహన ఉండాలి అంటే దీనిని ఖచ్చితంగా వెతికి తీరాలి. నెక్స్ట్ టైం ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండాలి అంటే, వాటిని ఆపాలి అంటే ఈ మిస్టరీ ఏంటి అని తెలుసుకోవడానికి ఈ ఆపరేషన్ ఇంకా కొనసాగుతుంది. సో దానికోసం ఈ విమానం ఎక్కడికి వెళ్ళిందో తెలుసుకోవడానికి ఎన్నో బిలియన్ల డాలర్లు ఖర్చు చేశారు, ఇంకా చేస్తున్నారు కూడా. ఎలాగైనా కనిపెడతారా అనేది ఒక మిస్టరీగా మారింది. దీనిపై మీ అభిప్రాయం కింద కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా ఒక పాత పాట విన్నప్పుడు కొన్ని మధురమైన జ్ఞాపకాలు మీకు మళ్ళీ మళ్ళీ గుర్తొచ్చాయా? లేదా మీరు ఊహల్లోకి వెళ్ళిపోవడం, ఆనందంగా అనిపించడం, ఇదంతా ఒక సంగీతంలో ఉన్న శక్తి వల్ల జరుగుతుందని? నిజంగా శాస్త్రవేత్తల పరిశోధనల ప్రకారం సంగీతానికి మెదడును మెరుగుపరిచి మెదడులో ఉండే ప్రాబ్లమ్స్ ని రిపేర్ చేసి దాన్ని పునరుద్ధరించే శక్తి ఉంటుందట. అసలు సంగీతం మరియు మెదడు మధ్య ఉండే సంబంధం ఏంటి? సాధారణంగా మనం సంగీతం విన్నప్పుడు మన బ్రెయిన్ లో అనేక భాగాలు ఉత్సాహంగా పనిచేస్తాయి. ముఖ్యంగా కొన్ని భాగాలు అంటే హిపోకాంపస్, ఇది మన బ్రెయిన్ లో జ్ఞాపకాలను నిల్వ చేసే భాగం. అమిగ్డాలా, ఇది మన మెదడులో భావోద్వేగాలను నియంత్రించే భాగం. ప్రీఫ్రంటల్ కార్టెక్స్, ఇది మన మేధస్సు, ఫోకస్, నిర్ణయాలు తీసుకునే ప్రాంతం. ఈ భాగాలన్నీ కలిసి పనిచేసే విధంగా సంగీతం మన బ్రెయిన్ ని ప్రభావితం చేస్తుంది. వివిధ రకాల మెదడు నష్టాలను సంగీతం ప్రభావితం చేయగలదు, దానిలో సమస్యలను తగ్గించగలదు. ఉదాహరణ అల్జీమర్స్, డెమోనియా. ఈ వ్యాధుల వల్ల జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది. కానీ రోగులకు వారి చిన్నతనంలో విన్న సంగీతాన్ని వినిపిస్తే కొన్ని జ్ఞాపకాలు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిశోధనల్లో కొన్ని సంవత్సరాలుగా మాట్లాడని రోగులు సంగీతం విన్న తర్వాత సంతోషంగా స్పందించిన ఘటనలు కూడా ఉన్నాయి. బ్రెయిన్ ఇంజురీస్ చికిత్స తర్వాత లేదా బలమైన దెబ్బల వల్ల మెదడు నాడి కణాలు నష్టపోతాయి. సంగీతం వినడం వల్ల మెదడులో న్యూరాన్ కనెక్షన్స్ మళ్లీ ఉత్పత్తి అవుతాయి. కొందరు రోగులు సంగీతం వినడం ద్వారా మళ్లీ మాట్లాడడం నేర్చుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. Mental health and stress. సంగీతం మెదడులో డోపామిన్, సెరోటోనిన్ వంటి హార్మోన్లను విడుదల చేస్తుంది. ఇవి ఆనందాన్ని కలిగించడంతో పాటు ఒత్తిడిని తగ్గిస్తాయి. అందుకే మనం స్ట్రెస్ ఫీల్ అవుతున్నప్పుడు సంగీతం వినగానే మనసు హాయిగా అనిపిస్తుంది. ఉదాహరణకి సంగీతం ద్వారా జ్ఞాపక శక్తిని పెంచుకోవడానికి కొన్ని టిప్స్ కూడా చెప్తాను. క్లాసికల్ మ్యూజిక్, ఇది మన మెదడు శక్తిని పెంచుతుంది. హాస్యభరితమైన పాటలు ఆనందాన్ని పెంచి ఒత్తిడిని తగ్గిస్తాయి. పాత పాటలు, ఇవి మర్చిపోయిన జ్ఞాపకాలను మళ్ళీ తిరిగి తెచ్చే అవకాశం ఉంటుంది. ఇన్స్ట్రుమెంటల్ మ్యూజిక్, ఇది మన మెదడుకి ప్రశాంతతని ఇస్తుంది. సంగీతం కేవలం వినిపించే గానమే కాదు, అది మన మెదడుని మారుస్తుంది, మెరుగుపరుస్తుంది మరియు పునరుద్ధరిస్తుంది. కాబట్టి ప్రతిరోజు కొన్ని నిమిషాలు సంగీతాన్ని వినండి. ఇది మీ మెదడుకి ఒక దివ్య ఔషధంలా పనిచేస్తుంది. అలాగే మీరు ఎలాంటి సాంగ్స్ వింటారో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ చేయండి. ఓరియో, ఇది మీరు వినే ఉంటారు. ఓరియో బిస్కెట్ డిజైన్ మధ్యలో ఓరియో అనే పేరు చుట్టూ క్రాస్ ప్యాటర్న్లు, 4 క్లోవర్స్ మరియు చెరోవైపు 12 లైన్స్ తో కూడిన ప్రత్యేక ఆకృతిని కలిగి ఉంటుంది. ఈ ఓరియో డిజైన్ వెనుక ఒక పెద్ద చరిత్ర ఉంది. ఓరియో మొదటిసారిగా 1912లో నాబిస్కో అనే కంపెనీ ద్వారా విడుదల చేయబడింది. స్టార్టింగ్ లో ఓరియో బిస్కెట్ పై సాధారణ డిజైన్ మాత్రమే ఉండేది. ప్రస్తుతం మనం చూస్తున్న డిజైన్ 1952లో విలియం ఏ టర్నియర్ అనే డిజైనర్ దీన్ని రూపొందించాడు. ఈ డిజైన్ కు 4 సంవత్సరాల పాటు అనేక మార్పులు మరియు పరిశోధనలు జరిగాయి. అయితే ఓరియో డిజైన్ వెనుక ఉన్న అర్థం ఏమిటంటే, ఈ డిజైన్ లో క్రాస్ ప్యాటర్న్లు మరియు వృత్తాకార డిజైన్ కి టెంప్లర్ కి నైట్ సింపుల్ కి సంబంధం ఉందని కొంతమంది భావిస్తారు. బిస్కెట్ పై ఉన్న 4 లీవ్స్ క్లోవర్స్ శుభసూచకంగా భావిస్తారట. వృత్తం మరియు లైన్స్ కలయికతో ఉన్న ఆకృతి యూరోపియన్ శిల్పకళను ప్రతిబింబించేలా ఉంటుంది. అయితే అసలు ఎందుకు ఈ డిజైన్ చేయడానికి 4 సంవత్సరాల టైం పట్టింది? ఓరియో డిజైన్ను ప్రత్యేకంగా గుర్తుపట్టగలిగే విధంగా రూపొందించేందుకు అనేక ప్రయోగాలు జరిగాయి. అయితే ఇది పర్ఫెక్ట్ షేప్లోకి రావడానికి ఈ డిజైన్ను అనేక సార్లు మార్చాల్సి వచ్చింది. ఆ కాలంలో స్టాంపు సాంకేతిక పరంగా డిజైన్ ఖచ్చితంగా రావాలి అంటే చాలా సమయం పట్టేది. ఈ డిజైన్ మాత్రమే కాకుండా ఓరియో రుచిని మెరుగుపరిచేందుకు కూడా కంపెనీ ఎన్నో సంవత్సరాలు కృషి చేసింది. అందుకే ఓరియో ప్రపంచంలో అత్యంత ప్రజాదరణ పొందిన బిస్కెట్లలో ఒకటిగా నిలిచింది. మీలో ఎవరికైనా ఓరియో బిస్కెట్ ఇష్టమైతే కింద కామెంట్లో తెలియజేయండి.
ఒక సాధారణ జ్యూస్ అమ్మే వ్యక్తి రోజుకి 400 సంపాదిస్తున్నాడు. అతని జీవితం శాంతంగా సాగుతుంటే సడన్గా ఒకరోజు అతనికి 8 కోట్ల రూపాయల ట్యాక్స్ నోటీసు వచ్చింది. అతనికి ఏమి చేయాలో అర్థం కాలేదు. అసలు కారణం ఏమిటంటే ఎవరో అతని పాన్ కార్డ్ని దుర్వినియోగం చేసి అతని పేరుతో కంపెనీని రిజిస్టర్ చేశారు. ఆ కంపెనీ ఎక్కువ ఆదాయం డిక్లేర్ చేసింది. ఫలితంగా ట్యాక్స్ డిపార్ట్మెంట్ అతనికి నోటీసుని పంపించింది. సో మీరు కూడా పాన్ కార్డుని ఎవరికి ఇవ్వకండి. స్కామర్లు ఇలాంటి తంత్రాలు ఉపయోగిస్తారు. సో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదైనా అనుమానాస్పద కంపెనీ కనిపిస్తే వెంటనే ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కు ఫిర్యాదు చేయండి. సూపర్ మార్కెట్, ఏటీఎం మరియు రెస్టారెంట్లలో ఇచ్చే రిసిప్ట్స్ మీ ఆరోగ్యానికి ఎంత హానికరమో తెలుసా? ఈ రిసిప్ట్స్ అన్ని థర్మల్ పేపర్ మీద ప్రింట్ అవుతాయి. అయితే వీటిలో బిస్ఫెనాల్ ఏ అనే రసాయనం ఉంటుంది. ఇది హార్మోన్స్ని ప్రభావితం చేస్తుంది. మనం ఆ బిస్మిల్ని ముట్టుకున్నప్పుడు ఆ బీపీఏ అనే రసాయనం మన స్కిన్ ద్వారా మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఈ బీపీఏ మన శరీరంలో ఈస్ట్రోజన్ హార్మోన్ లక్షణాలని అనుకరిస్తుంది. దీనివల్ల అనేక రకాలైన హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. పురుషుల్లోనూ స్త్రీలలోనూ దీనివల్ల ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ కూడా రావచ్చు. చాలా అధ్యయనాల్లో ఈ బీపీఏ క్యాన్సర్కి కారకంగా ఉంటుందని కూడా డాక్టర్లు చెప్తున్నారు. అయితే దీని నుండి తప్పించుకోవడానికి ఒక ఆప్షన్ ఉంది. వెంటనే ఈ బిల్లుల్ని ఎక్కువ ముట్టుకోవడం తగ్గించాలి. సాధ్యమైనంత వరకు డిజిటల్ రిసిప్ట్స్ని ఎంచుకోండి. అలాగే ఈ బిల్స్ ముట్టుకున్న తర్వాత చేతులు శుభ్రంగా కడుక్కోవడం అలవాటు చేసుకోండి. ఈ మధ్యకాలంలో బీపీఏకి బదులుగా బీపీఎస్ అనే రసాయనం ఉపయోగిస్తున్నామని కూడా చెప్తున్నారు. కానీ ఇది కూడా హానికరమే. కాబట్టి మన హెల్త్ని కాపాడుకునేందుకు ఈ బిల్స్ని ఎంత తక్కువగా టచ్ చేస్తే అంత మంచిది. ముఖ్యంగా చిన్నపిల్లల్ని వీటికి చాలా దూరంగా ఉంచండి. సో వెంటనే ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వాళ్ళను కూడా అనారోగ్యం బారిన పడకుండా కాపాడండి. మీరు ఈ వీడియోని ఇప్పటి వరకు చూస్తున్నారు అంటే వీడియో మీకు నచ్చే ఉంటుంది. కాబట్టి వీడియోని ఒక్క లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.